అందరికీ నమస్కారం. శ్రీమాతే నమః. మన భారతీయ సంస్కృతిలో తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతి ఇంట్లో తులసి మొక్కను పెంచుకుంటారు. అంతేకాదు, ఆయుర్వేదంలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. తులసిలోని అనేక ఔషధ గుణాలు ఆరోగ్యాన్ని కాపాడతాయి. కానీ ఈ పవిత్రమైన మొక్క విషయంలో చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. ఈ పొరపాట్లు చేస్తే ఐశ్వర్యం నశించి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని. అయితే తులసి మొక్క విషయంలో మనం చేసే సాధారణ పొరపాట్లు ఏమిటి? వాటిని సరిదిద్దుకుంటే మన జీవితంలో ఏం మారుతుంది? ఈ వీడియోలో ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. తులసి మొక్కను ఎలా పూజించాలి, దానిని ఎలా చూసుకోవాలి అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది విష్ణుమూర్తిని పూజించడం కోసం తులసి కోటలోని దళాలను తెంపి పూజకు ఉపయోగిస్తుంటారు. కానీ అలా చేయకూడదని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఒకవేళ విష్ణుమూర్తిని తులసి ఆకులతో పూజించాలనుకుంటే తులసి కోట పక్కన మరో తులసి మొక్కను నాటుకుని ఆ ఆకులను ఉపయోగించవచ్చని చెబుతున్నారు. కొద్దిమంది తమ ఇంట్లో తులసిని నాటుకోవడానికి మొక్క ఇమ్మని ఇతరులను అడుగుతుంటారు. దీంతో చాలామంది తాము పూజిస్తున్న మొక్కను నాటుకోవడానికి ఇస్తుంటారు. ఇలా పూజ చేసిన తులసి మొక్కను ఇవ్వడం తప్పంటున్నారు. పలు కారణాల వల్ల తులసి మొక్క ఎండిపోతే చాలామంది ఎండిపోయిందని అంటుంటారు. కానీ అలా అనకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. తులసి మొక్క ఎండిపోయిందని అనకుండా నిద్రపోయింది అనాలని చెబుతున్నారు. అలాగే అలా నిద్రపోయిన మొక్కను ఎక్కడ పడితే అక్కడ కాకుండా పారేనీటిలో వదలాలని సూచిస్తున్నారు. తులసి కోట మీద దుస్తులు ఆరేసిన నీళ్లు పడకూడదని సూచిస్తున్నారు. అలా పడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని అంటున్నారు. చాలామంది తులసి కోటకు క్రమం తప్పకుండా నీళ్లు పోస్తుంటారు. అయితే అలా పోసే నీటిని ఎలా పడితా అలా పోయకూడదని అంటున్నారు. అంటే ఒకరోజు ఎక్కువ, ఒకరోజు తక్కువ పోయకూడదని చెబుతున్నారు. నీళ్లు ఎప్పుడూ సమానంగా పోయాలని, అలాగే మొక్క వేర్లు తడిచేలా పోయాలని అంటున్నారు. తులసి కోట దగ్గర దీపం పెట్టే విషయంలో కూడా ఈ తప్పులు చేయకూడదని అంటున్నారు. చాలామంది ప్లేస్ లేదనో మరేదో కారణంతో తులసి కోటకు దగ్గరగా దీపం పెడుతుంటారు. కానీ ఇలా చేయడం వల్ల ఆ వేడికి ఆకులు కమిలిపోతాయని అంటున్నారు. కాబట్టి దీపం పెట్టాలనుకుంటే కనీసం 3 అంగుళాల దూరంలో పెట్టాలని చెబుతున్నారు. చాలామంది ఇంట్లో ఏదైనా పూజ చేసుకునేటప్పుడు పసుపు గణపతిని పూజిస్తారు.
పూజ పూర్తయిన తర్వాత పసుపు గణపతిని తులసి కోటలో పెడుతుంటారు. అయితే ఇలా కూడా చేయవద్దని సూచిస్తున్నారు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే పసుపు గణపతిని పూజించి తులసి కోట వద్ద పెట్టుకోవచ్చని, మిగిలిన రోజుల్లో పెడితే ఐశ్వర్యం నశిస్తుందని హెచ్చరిస్తున్నారు. చాలామంది తులసి దళాలను ఎప్పుడు పడితే అప్పుడు కోస్తుంటారు. కానీ అలా చేయొద్దంటున్నారు. తులసి ఆకులను కేవలం సోమవారం, బుధవారం, శనివారం రోజుల్లో మాత్రమే కోయాలని అంటున్నారు. అలాగే అమావాస్య, ద్వాదశి, పౌర్ణమి తిథుల నాడు తులసి ఆకులను కోయకూడదని అంటున్నారు. శ్రవణ నక్షత్రం ఉన్న రోజు కూడా కోయొద్దని అంటున్నారు. అలాగే తులసి ఆకులను కేవలం మధ్యాహ్నం మాత్రమే కోయాలని, సాయంత్రం, రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కోయకూడదని అంటున్నారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో కోయాల్సి వస్తే విష్ణుమూర్తిని ఎంచుకుని కోయవచ్చని సలహా ఇస్తున్నారు. ఆరోగ్యం బాగుండాలని విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలను కున్నప్పుడు దక్షిణం లేదా పడమర వైపు తిరిగి తెంపి వాటితో విష్ణుమూర్తిని పూజించవచ్చని సూచిస్తున్నారు. విష్ణుమూర్తిని స్మరించుకుని కోయవచ్చని సలహా ఇస్తున్నారు. తులసి కోట దగ్గర చేయాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకున్నారు కదా. ఈ విషయాలను మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాతో కలిసి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుకుందాం.